బంగారు పిట్ట. ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు. చిన్న కొడుకు చాలా మంచివాడు, మెతక, అమాయకుడు. కానీ పెద్ద కొడుకు అలా కాదు, చాలా చెడ్డవాడు, దురాశపరుడు, అన్నీ తనకే కావాలని కోరుకునేవాడు. కొంతకాలానికి ఆ రైతు జబ్బు చేసి చనిపోయాడు. పిల్లలిద్దరూ వాళ్ళ నాన్న సంపాదించిన డబ్బు పొలాలు సగం సగం పంచుకోవాలి కదా. కానీ పెద్దోడు తమ్ముడికి ఇంట్లో నుంచి గెంటేసి అన్నీ తనే సొంతం చేసుకున్నాడు.
నీకు ఆస్తి లేదు, పాస్తి లేదు, పోరా.
చిన్నవాడు బాధపడుతూ పక్కనే ఉన్న అడవిలోనికి పోయాడు. కొంత భూమిని చదును చేసి పొలంగా తయారు చేసుకున్నాడు. అక్కడే చిన్న ఇల్లు కట్టుకుని హాయిగా బతకడం సాగించాడు. చిన్నోడు ఒకరోజు అడవిలో పోతా ఉంటే ఒక బంగారు పిట్ట కనపడింది. దాని రెక్కలకు పెద్ద దెబ్బ తగిలింది. పాపం ఎగరలేక బాధతో విలవిలలాడిపోతుంది. చిన్నోడు దాన్ని చూశాడు. పాపమని జాలిపడి బంగారు పిట్టను ఇంటికి తీసుకొచ్చాడు. వారం రోజుల పాటు దానికి దెబ్బకు మందులు పూశాడు. తినడానికి గింజలు, తాగడానికి నీరు అందించాడు. దానితో దాని గాయం పూర్తిగా మానిపోయింది. అది హాయిగా గాలిలో ఎగరసాగింది. అలా ఉండగా ఒకరోజు బంగారు పిట్ట బంగారు రంగులో ఉన్న గుమ్మడి గింజను తీసుకొచ్చి ఇచ్చింది. ఇచ్చి దీన్ని నాటమని చిన్నోడికి చెప్పింది. చిన్నోడు ఆ బంగారు గుమ్మడి గింజని ఇంటి ముందు తోటలో నాటాడు. తర్వాత రోజు పొద్దున కల్లా అది తోట తీగలా పాకి పెద్ద పెద్ద గుమ్మడికాయలు కాసేశాయి. చిన్నోడు సంబరపడిపోయి ఒక కాయ తీసుకుని కోసి చూశాడు. ఇంకేముంది, దాని నిండా బంగారు విత్తనాలే. చిన్నోడు సంతోషించి సంబరంగా వాటన్నిటినీ అమ్మి పెద్ద మేడ కట్టి హాయిగా బతకసాగాడు. పెద్దోడికి ఈ విషయం తెలిసింది. పెద్దోడు ఆ పిట్ట కోసం అడవంతా వెతకసాగాడు. ఒకచోట ఆ పిట్ట గింజలు తింటా కనిపించింది. అంతే, దూరం నుంచి ఒక చిన్న రాయి తీసుకుని దాన్ని బలంగా కొట్టాడు. పాపం ఆ బంగారు పిట్ట ఆ దెబ్బకు గిలగిలగిలగిలలాడుతూ కింద పడిపోయింది. వాడు ఏమీ తెలియనట్టు అమాయకంగా నటిస్తూ అక్కడికి పోయి, అర్రే బంగారు పిట్ట, నీకు దెబ్బ తగిలిందా, అయ్యయ్యో అంటూ చేతిలో తీసుకున్నాడు. ఆ బంగారు పిట్టని ఇంటికి తీసుకుపోయి రోజు గాయానికి మందు పూస్తూ ఉండేవాడు. వారం రోజుల తర్వాత దాని దెబ్బ మానిపోయింది. అది అక్కడి నుండి ఎగిరిపోతూ పెద్దోడికి ఒక ఎర్ర రంగు గుమ్మడి గింజని ఇచ్చింది.
ఆ గుమ్మడి గింజని తీసుకుని ఇందులో పగడాలు, ముత్యాలు, రతనాలు ఏమన్నా వస్తాయేమో అని ఆశపడిపోయాడు. పెద్దోడు ఆ గుమ్మడి గింజని తీసుకుని ఎక్కడ నాటాలా అని చూసి ఒక మంచి స్థలంలో నాటేశాడు. తరువాత రోజు పొద్దునకంతా అది ఇల్లంతా తీగలా పాకి కుప్పలు కుప్పలుగా గుమ్మడికాయలు కాసింది. పెద్దోడు అది చూసి సంతోషించి పరవశించి ఉరుక్కుంటా వెళ్ళి ఒక గుమ్మడికాయ పట్టుకుని దాన్ని కోశాడు. అంతే, అత్తిరబడ్డాడు. లోపల నుంచి తేళ్లు జర్రీలు వరుసగా బయటకు వచ్చాయి. ఇల్లంతా తోటంతా పాకాయి. వానిని కుట్టి కుట్టి పెట్టాయి. వాటి దెబ్బకు లబో దిబో లబో దిబో అంటూ ఇల్లు పొలము అన్నీ వదిలేసి పారిపోయాడు.
అంతే. దేరే.